శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మౌని అమావాస్య. ఇక ఈ మౌని అమావాస్య లోపు జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక కుంభరాశి వారు ఈ చిన్న పని చేస్తే అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మరి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య లోపు కుంభరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరుగుతుంది? ఇక ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది, అంటే ఏ పని ద్వారా రాబోతూ ఉంది, అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఆరోగ్య పరిస్థితులు తలెత్తేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి, మరి కుంభరాశి వారు చేసుకోవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయని అంటే వీరికి పరోపకార బుద్ధి, దానగుణం, మంచి నేత్రాలు, సౌమ్యగుణం, ధనం, విద్య కోసం ఉద్యమించడం, పుణ్యం చేయటం, విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, స్వశక్తితో ధనాన్ని సంపాదించడం, ఖర్చు చేయటం, అదేవిధంగా ఏ విషయం పట్ల భయం అనేది లేనివారై ఉండడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క లక్షణాలు. ఈ యొక్క కుంభరాశి వారు శారీరకంగా లక్షణాలు కనుక గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా, బలంగా, మంచి అవయవ సౌష్టంతో ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఏ విషయంలో అయినా సరే బుద్ధిని ఉపయోగిస్తారు. అలాగే మనో నిబ్బరాన్ని మెండుగా కలిగి ఉంటారు. మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోవడం లాంటి నేర్పు కలిగి ఉండడం, విశాలమైన దృక్పథం ఈ కుంభరాశి వారి యొక్క సొంతం. ఇక ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితిలోకి వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు.
ఇక కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచి వీరి జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు కదా, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి జాతకులు గత కొంతకాలంగా ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, ముఖ్యంగా బ్యాంకు రుణాలు, అలాగే బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ ఆఫీసుల్లో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వీరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అలాగే ఆర్థిక స్థితిగతులు మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో వీరి కుటుంబ జీవితం కూడా అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారికి కుంభరాశి వారి మీద అసూయ, ద్వేషాలు అనేవి మొదలవుతాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత ఇప్పుడు కుంభరాశి వారికి వర్తించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎలా వీళ్ళు ఇంత ఎదుగుదలను చూస్తున్నారు? వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ ఎలా వచ్చాయి? ఇటువంటి మాటలు కుంభరాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది సైలెంట్గా వచ్చి ఈ కుంభరాశి వారికి వచ్చి అడగడం కూడా జరుగుతుంది. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల గురించి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావాల వల్ల అలాగే ఈ యొక్క నరదృష్టి వల్ల కుంభరాశి వారికి ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ మౌని అమావాస్య లోపు ఈ యొక్క కుంభరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి జీవితంలో ఈ మౌని అమావాస్య లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దృష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా మీ కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క కుంభరాశి వారికి బయట నుండి దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చిరాకుకు, చికాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి వాటి నుండి మీరు బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు అంటే ఈ మౌని అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా తీసుకువెళ్ళండి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునేవారు ఇప్పుడు చెప్పబోయే పరిహారాలు చేసుకుంటే కనుక చాలా వరకు కూడా మీకు ఉపశమనాన్ని పొందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరు అవ్వాలని చెప్పి మీరు బయటకు బయలుదేరుతున్నప్పుడు మీరు తీయని తీపి పదార్థాన్ని స్వీకరించి వెళితే కనుక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం అనేది సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం కూడా జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదు అని చెప్పాలి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళిపోండి. అదేవిధంగా ఈ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు లేకపోతే చిన్నదైన ఒక వెండి నాణాన్ని దానం చెయ్యండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువు అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా కుంభరాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు రాబోయేటటువంటి మౌని అమావాస్య లోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగు అన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతితో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా ఈ జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మౌని అమావాస్య లోపుగా మీ మీదకి రాబోతున్నటువంటి ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.